హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే ఈ విధంగా మా ఊరు నుంచి ఇంకొక ఊర్లో అమ్మాయి ఇవ్వడానికి అయితే అందరు ఇలా కూర్చుంటారు. అందరు ఒకే చోట కూర్చొని ఈ విధంగా అయితే మాట్లాడుకుంటారు. అమ్మాయిని మంచి చెడ్డ నేర్పించి కష్ట సుఖాలు ఎలా ఉండాలి, ఎలా మేలుకోవాలని చెప్పి నేర్పిస్తారండి. గ్రామంలో ఉన్న అందరు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు కలిసి అమ్మాయిని పంపించడానికి అయితే ఇక్కడికి వస్తారు. వాళ్ళు తెచ్చినటువంటి ఇప్పుడు అబ్బాయి తాలూకు నుంచి తెచ్చిన డ్రింకులు కానీ అరిసెలు కానీ అవి అంతా పంచుకొని అందరు తింటారండి. మన ప్రాంతంలో అందరూ చూడండి, డ్రింకులు కూడా ఇచ్చారు, చిన్నపిల్లలు కూడా తాగుతున్నారు. ఇవి అందరికి ఇస్తారనమాట మా ప్రాంతంలో. అది మా మర్యాద. స్టార్టింగ్లో అయితే వాళ్ళు వచ్చి అడగడానికి మందు కానీ, ఊర్లో గ్రామస్తులు పెద్ద మనుషులు ఉంటారు కదండి, వాళ్ళకి మందు కానీ క్వార్టర్ కానీ ఏదో నాటుసారా కానీ తెస్తారండి, అవి పెడతారు. ఇక్కడైతే అందరూ ఒలేకులు ఉన్నారు కాబట్టి అటువంటిది మద్యం సేవించారు కాబట్టి వాళ్ళు ఇక్కడైతే డ్రింకులే అంతా పంచుకుంటున్నారండి. అరిసెలు, డ్రింకులు అవి అన్నమాట పంచుకుంటున్నారు ఇక్కడికి. అయితే వాళ్ళు ముందుగా పక్కన కూర్చున్న అమ్మాయి ఉంది కదండి, అవతల పక్క, అదిగో ఈ అమ్మాయి, ఆ గోడ పక్కన రెడ్ షర్ట్ ఉన్న అబ్బాయి నిలబడి, ఆ వెనక పక్క ఉన్న ముందు ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయికి పెళ్ళి ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికైతే ఇవ్వడానికి అయితే జరుగుతుంది ఇవ్వడం. ఆ అమ్మాయిని మనం అత్తమామలతో ఎలా ఉండాలి, లేదా మనం ఎలా కష్టపడాలి, ఎలా చేయాలని చూసారు కదా, ఏమైనా పంచుతున్నారు ఇక్కడ. అందరికీ ఒక డ్రింక్ ఊర్లో మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అయితే ఇస్తారండి. చూడండి, డ్రింక్ ఇచ్చారు, ఇప్పుడైతే అరిసెలు ఇస్తారు. చూడండి, వాళ్ళు తెచ్చినటువంటి అందరు పంచి పెడతారనమాట ఇక్కడికి. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఆ అమ్మాయిని బాగా మేలుకోవాలి, బాగా ఉండాలి, అందరితో కలిసి ఉండాలి అని చెప్పి ఊర్లో పెద్ద మనుషులు అందరూ ఒక దగ్గర కలిసి వాళ్ళని ఆవిడ నేర్పించి, ఇదిగోండి అమ్మాయికి అయితే ఈ అమ్మాయి నమస్కారం పెడుతుంది కదా, నమస్కారం పెట్టి తర్వాత లేపడానికి చూస్తారండి వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు లేపేస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయిని దీవించి చాలా చక్కగా బతకాలి, నీట్గా బతకాలి, మనం వెళ్ళి సుఖంగా ఉండాలి నూరేళ్ళు అని చెప్పి వాళ్ళ మామగారిని నమస్కారం పెట్టి లేపుతారండి. మన సాంప్రదాయం ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మీ ప్రాంతంలో ఏ విధంగా ఉంటుందో తెలియదు, మా ప్రాంతంలో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడైతే అమ్మాయిని పంపించే ముందు రోజు వంటకార్యం చేసి వంటలు చేసి అన్నీ తినేసి మనం ఇక్కడ ఆకులతో ఎక్కువ భోజనం పెడతారండి. ఇప్పుడు పేపర్ ప్లేట్లు అయిపోయి పేపర్లు కూడా వాడుకుంటున్నారు. బట్ మనమైతే ఆకులు తినడానికి చాలా ఇష్టపడతాం మన వాళ్ళు. ఇప్పుడు పట్టుకొని తినడానికి అవ్వదని చెప్పి పేపర్లో కూర్చొని అవ్వట్లేదు కదా అని చెప్పి కొంతమంది ఈ పేపర్ ప్లేట్ అయితే చక్కగా వాడేస్తున్నామండి మా ప్రాంతంలో. కానీ చక్కగా మంచి తినాలంటే ఫుడ్ చూడండి, బంగాళదుంప కూర, వైట్ రైస్ చేసి చక్కగా తింటారండి. అంత చక్కగా అంత చక్కగా తింటారు మా ప్రాంతంలో. విచ్చలవిడి తింటారండి ఇలాగా, చాలా బాగుంటుంది. అందరండి ఇక్కడ పిల్ల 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 పితకాలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి కూర్చొని తింటారండి. ఇక్కడ ఎవరు కులం మత భేదం అంటూ ఉండదండి. గ్రామంలో ఉన్నట్టంతా ఏ కేస్ట్ వాళ్ళైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కానీ అందరూ కలిసి చూడండి ఎంత చక్కగా కూర్చొని తింటున్నారు కదండి. ఆ విధంగా తింటారు మా ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఎలా చేసుకుంటారో తెలియదు, మా ప్రాంతంలో ఈ విధంగా జరుగుతుంది. ఇప్పటికీ స్టార్టింగ్ ఉన్న ఆచారం ఇప్పటికి కూడా పాటిస్తున్నాం మా ప్రాంతంలో. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే ఉంది. అందరూ ఒక సాంబార్ పంచుతుంటారు, ఒకరు ఆ రైస్ పంచుతారు, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మన ప్రాంతంలో ఇప్పటికీ జరుగుతున్నటువంటి ఆచారం ఇది. తాత ముత్తాత చూసారు కదా, ఇక్కడ నుంచి పెద్దవాళ్ళ నుంచి పితకాలు చిన్న పిల్లల వరకు అక్కడ వరకు మనం అందరూ కూర్చున్నారండి. ఆడవాళ్ళు మొగలు అందరూ కూర్చొని తింటున్నారండి. ఆవులకి వెళ్ళిన వాళ్ళు వస్తారు, లేదా ఇంకో చాలామంది ఉన్నారండి. అలా అలా వస్తూ తింటూ ఉంటాం మేము. నాకైతే నేను వెళ్ళాను ఆ ఊరుకు, ఇంత నాకైతే భోజనం పెట్టి అరటి ఆకులు పెట్టారు నాకు, నువ్వు తిను బాబు అని. మేము వాళ్ళ చుట్టాలు, అబ్బాయి తాలూకు వాళ్ళు కాబట్టి మాకు ఈ విధంగా ఆకుల్లో పెట్టారు. మేము తింటే మస్తు తింటున్నాం, చాలా చాలా బాగుంది. నా మసాలా కానీ ఇటువంటి వితౌట్ మసాలాతో ఈ కూర అయితే వండుతారండి. టమాటా గట్రా వేసి చాలా చక్కగా వండుతారు ఈ ప్రాంతంలో. చాలా నీట్గా ఉంటుంది. మన హోటల్లో తిన్న భోజనంలా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. నాకు అది ఆకులు తినడం చాలా ఇష్టము. అందువల్ల ఆకులు అయితే నాకు ఇచ్చారు. ఇదిగో మా బావగారు ఆయన, ఈయన పెళ్లి కొడుకు వాళ్ళ, పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య. వాళ్ళైతే మాకు భోజనాలు పెట్టారు. మర్యాద బావ దగ్గర కూర్చున్నారు. చూసారు కదా, ఈ విధంగా మనం సరదాగా మాట్లాడుకుంటూ తింటామండి. ఈ విధంగా మన ఆచారం ఇప్పటి నుంచి తాత ముత్తాతల నుంచి ఇప్పటికీ ఉన్నాయండి. ఇటువంటి వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీ ప్రాంతంలో అయితే మా అమ్మాయిని ఇవ్వడానికి మీ వాళ్ళు ఏ విధంగా పంపుతారో ఆ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్.